Hello friends, welcome to Screen Muchatlu. BB జోడీ సీజన్ 2లో ఈ సండే బ్లాక్ బస్టర్ థీమ్ తో మాస్ విజువల్స్ అండ్ ట్విస్ట్లు తయారీగా ఉన్నాయి. ప్రదీప్ తన మార్క్ టైమింగ్ తో స్టేజ్ ని స్టార్ట్ చేస్తే, విశ్వ అండ్ నేహా పర్ఫార్మెన్స్ తో స్టేజ్ ని షేక్ చేశారు. అసలు శేఖర్ మాస్టర్ అంతలా క్లాప్స్ కొట్టి అప్రైజల్ ఇచ్చారు అంటే డాన్స్ ఏ రేంజ్ లో ఉందో ఈ వీడియోలో చూద్దాం. మరి మరెన్నో అప్డేట్స్ కోసం మన స్క్రీన్ ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Sunday masala. Pradeep ఆదివారం ఎపిసోడ్ గురించి చెబుతూ మా స్టెప్పులు మరియు అదిరిపోయే ట్విస్టులతో స్టేజ్ అదిరిపోతుందని ప్రామిస్ చేశాడు. మణికంఠ మరియు ప్రియాంక వేసుకున్న రెడ్ డ్రెస్పై శేఖర్ మాస్టర్ సరదాగా సెటైర్లు వేశారు. మణికంఠ ఈ ఎర్ర డ్రెస్ని వదిలేలా లేడు కదా అంటూ చేసిన కామెంట్కి స్టేజ్ మొత్తం నవ్వులతో నిండిపోయింది. విశ్వ మరియు నేహా ర్యాంపేజ్. బ్లాక్ బస్టర్ థీమ్లో భాగంగా విశ్వ మరియు నేహా ఒక టెరిఫిక్ డాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. వీరి ఎనర్జీ మరియు స్టెప్స్ చూసి జడ్జిలు షాక్ అయ్యారు. పర్ఫార్మెన్స్ అయిపోగానే శేఖర్ మాస్టర్ లేచి నిలబడి సూపర్ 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 అంటూ చప్పట్లు కొట్టి అభినందించారు. ఈ వారం పోటీ చాలా రసవత్తరంగా మారింది బ్రో. ఒకవైపు వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చిన డెమన్ పవన్, రీతూ చౌదరి రచ్చ చేస్తుంటే, మరోవైపు విశ్వ మరియు నేహా తమ పర్ఫార్మెన్స్తో బెంచ్ మార్క్ సెట్ చేశారు. విశ్వ ఫిజికల్ స్ట్రెంగ్త్ మరియు నేహా గ్రేస్ కలిసి ఈ జోడీని టాప్ కంటెండర్స్గా అవుతారా? సో ఫ్రెండ్స్, విశ్వ మరియు నేహా పర్ఫార్మెన్స్ చూస్తుంటే మీకేమనిపిస్తోంది? ఈ వారం బెస్ట్ జోడీ వీళ్లే అవుతారా? మణికంఠ కామెడీ ట్రాక్పై మీ అభిప్రాయమేంటి? కింద కామెంట్ చేయండి.
మరి మరెన్నో అప్డేట్స్ కోసం మన స్క్రీన్ ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.